Hello my dear viewers, I am Vishwanath political review. అద్భుతమైన రచయిత, సామాజిక విశ్లేషకులు, తనదంటూ ఒక దృక్పథాన్ని ఏర్పరచుకున్న పసునూరు రవీంద్ర గారు అనేక విషయాల మీద సామాజిక విశ్లేషణ చేస్తూ సాహిత్య సమావేశాల్లో కూడా తనదైన ప్రతిభతో, తనదైన ఉపన్యాసంతో, తనదైన శైలితో ప్రజలకు కొత్త కొత్త విషయాలు చెప్తూ ఉంటారు. అలాగా తెలుగు ప్రభ దినపత్రికలో ఒక కాలంలో తను విగ్రహాల మీద ఆగ్రహాలెందుకు అనే స్పెషల్ ఫీచర్ ప్రకటించాడు. అందులో ఆయన ఏం చెప్పదలుచుకున్నాడు, ఏ విశేషాలు ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. అసలు విగ్రహాలు అనేటివి ఎందుకు ఏర్పడతాయి, ఎవరు ఏర్పాటు చేస్తారు, ఎవరికి విగ్రహాల అవసరం అనే సంగతిని క్షుణ్ణంగా తన అధ్యయనంలో ఒక సామాజిక విశ్లేషణగా పసునూరు రవీంద్ర గారు విశ్లేషించారు. కాబట్టి ఆ విషయాన్ని ఇప్పుడు మనం వీడియో కథనం రూపంలో తెలుసుకుందాం. పసునూరు రవీంద్ర గారికి కృతజ్ఞతలతో. రాజు జీవించు రాతి విగ్రహాల యందు, సుకవి జీవించు ప్రజల నాలుకల యందు అన్నాడు మహాకవి గుర్రం జాషువా. ఇలాంటి విగ్రహాల ప్రతిష్టాపన వెనకే కాదు, కూల్చివేతల వెనుక కూడా చాలా చరిత్ర ఉంది. విగ్రహాలు వట్టి బండరాళ్లు కావు, అవి కొన్నిసార్లు సాంస్కృతిక చిహ్నాలు, ఆధిపత్య ఆనవాళ్లు కూడా అవుతాయి. విగ్రహాలు పెట్టడానికి అర్హులైన వ్యక్తులేనా అన్నది మొదటి సందేహం. ఇక వాటిని పెట్టిన వ్యక్తుల ఉద్దేశాలు ఏంటన్నది రెండవ అనుమానం. దేశంలో గాంధీ, నెహ్రూ, ఇందిరా వంటి నేతలతో పాటు బహుజన మహనీయులైనటువంటి పూలే, అంబేద్కర్ విగ్రహాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. తమ జీవితం తాము చూసుకోకుండా ప్రజల విముక్తి కోసమో, దేశ స్వాతంత్ర్యం కోసమో సర్వస్వం దారబోసిన వారి విగ్రహాలు ప్రజలు పెద్ద మొత్తంలో నెలకొల్పుకున్నారు. అది వారి అభిమానము, వారి పట్ల భక్తి, వారు సమాజానికి చేసినటువంటి విషయాల పట్ల కృతజ్ఞత. నిజానికి విగ్రహాలు ప్రతిష్ఠించడం రాచరికపు కాలపు సాంప్రదాయం. అదొక అవశేష లక్షణంగా నేటికీ కొనసాగుతున్నది. విగ్రహాలు పెట్టే సంస్కృతి మంచిదా చెడ్డదా అన్న మీమాంస కూడా ఉంది. ప్రపంచవ్యాప్తంగా విగ్రహాల ప్రతిష్టాపనకు సుదీర్ఘమైన చరిత్రే ఉంది. రాజులు తమ చరిత్రను ప్రజలు మరిచిపోకుండా ఉండాలని తాము బతికుండగానే విగ్రహాలు ప్రతిష్ఠించుకున్నారు. అలాగే వారు పోయిన తర్వాత వారి వారసులు కూడా పనిగట్టుకుని విగ్రహాలను ప్రతిష్ఠించారు. అట్లా ఆధిపత్యాలకు చిహ్నంగా మొదట విగ్రహాల ప్రతిష్టాపన జరిగేది. ఆ తర్వాత ఆధిపత్యాలకు కాదు, మంచిని సజీవం చేసేందుకు స్ఫూర్తి ప్రదాతల విగ్రహాలు నెలకొల్పాలనే వాదన కూడా ముందుకు వచ్చింది. అట్లా అనేక దేశాల్లో బుద్ధుని విగ్రహాలు నెలకొల్పారు. నిజానికి బుద్ధుడు విగ్రహారాధనను వ్యతిరేకించాడు. కాకుంటే అప్పటికే ఆయా మతాల్లో దేవతారాధన అంతా విగ్రహాల మీదుగానే కొనసాగింది. మూలవాసి సంస్కృతిలో విగ్రహారాధన లేదు. చెట్టు పుట్టను పూజించే ఆచారమే ఉండేది. బ్రాహ్మణిజం భారతదేశంలో ప్రవేశించిన తరువాత విగ్రహారాధన విస్తరించింది. రాజకీయాల్లో విగ్రహారాధన, రాజకీయ నాయకులకు విగ్రహాలు పెట్టడం అనే సంస్కృతి స్వాతంత్ర అనంతర భారతంలో ఎక్కువైంది. విగ్రహాల్లో ప్రతిష్ఠిస్తున్న స్ఫూర్తి ప్రదాతల ఆశయాలను ఏ మేరకు పట్టించుకున్నామనే స్పృహ క్రమక్రమంగా తగ్గుతూ వస్తున్నది. దీనిని మొదట కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత ఇటీవల bjp పెంచి పోషిస్తున్నది. విగ్రహాలను పెట్టాలనుకున్న రాజకీయ నాయకులు అర్హులేనా అన్న విషయాన్ని రాజకీయ పార్టీలు ఏనాడో విస్మరించాయి. ఒకరికి మించి ఒకరు వారి నేతల విగ్రహాలు దేశవ్యాప్తంగా విస్తరించేందుకు పోటీలు పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక ఇదే జాడ్యం ప్రాంతీయ పార్టీలకు కూడా సోకింది. వారు కూడా తమ నేతలకు విగ్రహాలు పెట్టడంలో దృష్టి సారించారు. tdp, డిఎంకే, ఏఐడిఎంకే తదితర లోకల్ పార్టీలన్నీ కూడా ఇదే దారిలో పయనించాయి. విగ్రహాల ద్వారా తమ నాయకుల యొక్క స్ఫూర్తిని శాశ్వతం చేయాలని సంకల్పించాయి. ఆ తర్వాత విగ్రహాలను ప్రతిష్ఠించడంలో దురుద్దేశాలు, పర్సనల్ ఎజెండాలు వచ్చి చేరాయి. ట్యాంక్ బండ్ విగ్రహాల వివాదం అరవై ఏండ్ల సీమాంధ్ర పాలనలో హైదరాబాద్ దురాక్రమణకు గురైంది. వివక్ష చాలా స్పష్టంగా బట్టబయలైంది. తెలుగు అంటే ఆంధ్ర అని, తెలుగు నేల అంటే ఆంధ్ర నేల అనే అంతగా పాలకులు వివక్ష చూపించారు. అందుకు సాక్ష్యంగా నిలిచిన చారిత్రక ప్రదేశమే ట్యాంక్ బండ్. ఈ ట్యాంక్ బండ్ మీద ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తెలుగు స్ఫూర్తి ప్రదాతల విగ్రహాలు నెలకొల్పాలని ఆలోచన చేశారు. అనుకున్నదే తడవుగా ప్రముఖులైన తెలుగు తేజోమూర్తుల విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఇందులో తొంభై శాతం విగ్రహాలు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినవి కాగా కేవలం పది శాతం మాత్రమే తెలంగాణ ప్రముఖులకు చోటు కల్పించారు. ఈ వివక్ష, ఎలాంటి వివక్షలు అరవై ఏండ్ల పాటు తెలంగాణ ప్రజలు భరించారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఆంధ్ర ఆధిపత్యాలకు చిహ్నంగా ఉన్న ఈ సాంస్కృతిక చిహ్నాలను తొలగిస్తే తప్ప తమ ఆత్మగౌరవాన్ని నిలుపుకోలేమని తెలంగాణవాదులు భావించారు. రెండు వేల పదమూడు మార్చి పదైదున మిలియన్ మార్చ్ పిలుపులో భాగంగా ఆ విగ్రహాలను ధ్వంసం చేశారు. నిజానికి ఇది నిరసన పోరాటం. అరవై ఏండ్లుగా తెలంగాణ ప్రజల్లో గూడు కట్టుకున్న ఆగ్రహం ఆనాడు ఆ విగ్రహాలను ధ్వంసం చేసింది. ఇది వినిర్మాణం కొత్తది నిర్మించాలంటే పాతది ధ్వంసం చేయాలంటుంది వినిర్మాణవాదం. ఆ సమయంలో సింగిడి తెలంగాణ రచయితల సంఘం ఆధ్వర్యంలో విగ్రహాలు కూల్చడాన్ని సమర్థిస్తూ ఆనాడు దిమ్మన వినిర్మాణ కవితా సంకలనం కూడా వెలువడింది. ఈ విషయంలో చర్చకు వచ్చిన అంశం తెలంగాణ ప్రాంతం నుండి ఏ ఒక్క నాయకుడి విగ్రహాలు ఆంధ్రాలో లేనప్పుడు తెలంగాణ గుండెల మీద మాత్రం ఎందుకు ఈ విగ్రహాలు అన్నది తెలంగాణ అనంతర పరిణామాలు. తెలంగాణ వచ్చిన తర్వాత ఆంధ్ర ప్రాంత రాజకీయ నాయకుల విగ్రహాలు విచ్చలవిడిగా నెలకొల్పడం ఆగిపోయింది. తెలంగాణ ఉద్యమం రగులుకుంటున్న సమయంలో మరణించిన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఆంధ్ర కంటే తెలంగాణలోనే ఎక్కువగా నెలకొల్పారు ఆయన పార్టీ నేతలు. ఇది తెలంగాణ రాష్ట్ర అవతరణ అనంతరం ఆగిపోయింది. ఆంధ్ర ప్రాంత నేతలు కూడా పదేండ్ల పాటు కిమ్మనకుండా ఉన్నారు. పదేళ్లు గడిచిన తర్వాత మాత్రం ఎన్టీఆర్ విగ్రహాలు పెట్టేందుకు జాగ్రత్తగా పావులు కదిపారు. అందులో భాగంగానే ఖమ్మంలో కమ్మ సామాజిక వర్గ నేతలు ఎన్టీఆర్ విగ్రహం చేయడానికి, ఎన్టీఆర్ విగ్రహం పెట్టడానికి దానిని ఎన్టీఆర్ సర్కిల్ గా పేరు పెట్టారు. అలాగే హైదరాబాద్ లో కూడా ఎన్టీఆర్ విగ్రహం పెట్టేందుకు ప్రయత్నాలు కొంత మేరకు జరిగాయి. ఈ విషయాలన్నీ తెలంగాణ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. తెలంగాణకు ఎలాంటి మేలు చేయని నేతల విగ్రహాలను ఎందుకు భరించాలనే అంతర్మథనం మొదలైంది. రోశయ్య విగ్రహంతో మొదలైన రగడ మాజీ ముఖ్యమంత్రి రోసయ్య విగ్రహాన్ని రేవంత్ రెడ్డి సర్కారు ఇటీవల హైదరాబాద్లో పెట్టించింది. బహుశా రోసయ్య సామాజిక పరమైన ఆర్యవైశ్యుల లాబీయింగ్ ఇందుకోసం పెద్ద ఎత్తున పనిచేసింది. ఆ సమయంలో ఎన్నికలు ఉండడం వల్ల ఆ కులపు ఓట్ల కోసం రోసయ్య విగ్రహాన్ని పెట్టేందుకు కాంగ్రెస్ పార్టీ సన్నద్ధమై ఉంటుంది. మరోవైపు ఆయనకు సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీకి సేవ చేసి ఉండటం వల్ల ఈ నిర్ణయం తీసుకుని ఉండవచ్చు. కానీ తెలంగాణ వాదుల్లో మళ్లీ ఒక ఆందోళన మొదలయ్యింది, పురుడు పోసుకున్నది. ముఖ్యంగా తెలంగాణ పరిరక్షణ వేదిక ఈ దుర్మార్గాన్ని ఖండించింది. మేధావులతో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించింది. దీన్ని ఖండిస్తూ ప్రకటనలు చేసింది. దీనిపై ప్రధాన స్రవంతి పత్రికల్లో చర్చలు కూడా ప్రారంభించాయి. విగ్రహ వ్యతిరేకవాదులుగా పరిరక్షణ వేదిక నాయకులను నిందించారు. అయినా పరిరక్షణ వేదిక వెనక్కి తగ్గలేదు. తెలంగాణ ప్రాంత నాయకుల విగ్రహాలను పెట్టాలని డిమాండ్ చేసింది. బాలసుబ్రహ్మణ్యం వివాదం ఈ నేపథ్యంలోనే ఇటీవల బాలసుబ్రహ్మణ్యం విగ్రహం రవీంద్ర భారతిలో పెట్టాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందుకు కాంగ్రెస్ సర్కారు కూడా సుముఖంగా ఉండడం ఆశ్చర్యకరం. ఎందుకంటే బాలసుబ్రహ్మణ్యం రెండు వేల మూడులో అందెశ్రీ రచించిన ప్రస్తుత జయ హే తెలంగాణ గీతాన్ని పాడను అని అవమానించారు. మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అందెశ్రీలు ఇందుకోసం చెన్నై వెళ్లి బాలసుబ్రహ్మణ్యంను కలిశారు. ఆయన తెలంగాణ పాట పాడేది లేదని తెగేసి ముఖం మీదనే చెప్పడం అంటే తెలంగాణ ప్రజలను అవమానించడమే. మరి అలాంటి గాయకుని యొక్క విగ్రహాన్ని తీసుకొచ్చి ఇప్పుడు తెలంగాణ కళలకు గుండెకాయ లాంటి రవీంద్ర భారతిలో ఈ నెల పదైదున పెట్టాలని ప్రయత్నించడం విడ్డూరమైన విషయం. తెలంగాణ పాట పాడని కళాకారుడు ఎంత గొప్పవాడైనా తెలంగాణ ప్రజలకు ఆయన వల్ల ప్రయోజనం లేదు. ఇది నెమ్మదిగా మరో నిరసన పోరాటం వైపు నడిపిస్తున్నది. తెలంగాణ ప్రజలు పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నది ఇందుకేనా అనే ప్రశ్నలు కూడా మొలకెత్తుతున్నాయి. సొంత అస్తిత్వము, ఆత్మగౌరవం కోసం ఇంతమంది చేసిన త్యాగాలు వృధా చేయడం తగదు. ఇట్లా చేయడం వల్లనే విగ్రహాల మీద ఆగ్రహాలు కలుగుతున్నాయి. తెలంగాణ కవులు, కళాకారులు, ఉద్యమకారులు లోలోపల రగిలిపోతున్నారు. కాంగ్రెస్ సర్కారు తీసుకుంటున్న ఇట్లాంటి నిర్ణయాల వల్ల మరికొన్ని మిలియన్ మార్చులు జరిగే అవకాశాలు పెరుగుతున్నాయి. ఇప్పటికైనా సర్కార్ పునరాలోచన చేసి బాలు విగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా నిర్మించిన సచివాలయం ముందో విశాఖ టర్కీ బీచ్ లోనో ఏర్పాటు చేసి బాలసుబ్రహ్మణ్యం పట్ల ఉన్న భక్తిని చాటుకోవాలి. తెలంగాణ ప్రజలు ఇంతకాలం జరిగిన ఏ అన్యాయాన్ని కూడా మర్చిపోవడానికి సిద్ధంగా లేరని గ్రహించాలి. తెలంగాణ ప్రజల ఆగ్రహాల ముందు ఏ విగ్రహాలు నిలువని గుర్తిస్తే మంచిది. ఇలా విగ్రహం విషయం చిలికి చిలికి గాలివానగా మారి చివరకు ప్రాంతీయ అస్తిత్వ విద్వేషాలతో రగులుకుంటున్న సందర్భంలో నిజంగా కళాకారుడనేవాడు విశ్వజనీనమైన వాడైనప్పటికీ ఇక్కడ జరిగినటువంటి రాపిడి దోపిడీల పరంగా ఆ కారణంగా మంచి కళాకారులు కూడా రాష్ట్రాలు దాటితే ఉన్నతి లేదనే సంగతి గుర్తించవలసిన అవసరం ఉంది. కొందరికి ఇక్కడ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టలేదని కోపం రావచ్చు, కొందరికి ఆయన పెడుతున్నారనే కోపం రావచ్చు. ఏది ఏమైనా చరిత్ర రక్తసిక్తంగా చాలా కాలం పెరుగులాడింది కాబట్టి మనం ఆ స్థానిక వ్యక్తుల స్థానిక విలువల ఆచరించి గౌరవించడం మన ధర్మం. కాబట్టి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం అనేది పెట్టేది గిట్టేది ఉంటే ఆ ప్రాంత ప్రజలు నిర్ణయించుకుని పెడితే మంచిది తప్ప మనం ఎక్కడి నుంచో పోయి అక్కడ మనం పెట్టాలనుకోవడం నిజంగా వారి ఆత్మాభిమానాన్ని, వారి యొక్క ఆలోచన విధానాన్ని కూడా మనం అవమానించినట్లు అవుతుందని గుర్తించి దయచేసి ఆ విగ్రహం విషయం ఆ తెలంగాణ ప్రజలు పెడితే మనం సంతోషించాలి కానీ మనం పోయి అక్కడ పెట్టాలనుకోవడం సమంజసం కాదని మాత్రం మనం ఈ మా political review ద్వారా తెలియజేస్తున్నాం. Thank you. I'm Vishwanath. మా కథనం గాని నచ్చినట్లయితే, పసునూరు రవీంద్ర గారి వాదన మీద ఏకీభవించినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. I'm Vishwanath.